ఉత్తర ద్వార దర్శనానికి సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ముస్తాబైంది. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం రోజు నిర్వహించే ఉత్తర ద్వార దర్శనానికి అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు వెంకటేశ్వర స్వామి దేవాలయ ధర్మకర్త మంగువారి ధార్మిక సేవా సంస్థ చైర్మన్ రాధాకిషన్ రావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల నాలుగు స్థారణనామ సంవత్సరంలో నంగునూరులో కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ప్రతిష్టాపన చేసుకుని గత ఇరవై సంవత్సరాలుగా స్వామివారికి బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలు, వైకుంఠద్వార దర్శనాలు, సహస్ర అర్చనలు మొదలగు ఎన్నో పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఉత్తర ద్వార దర్శనానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగిందని అన్నారు. కావున భక్తులందరూ ఉత్తర ద్వార దర్శనానికి అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి సన్నిధిలో తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపద మొక్కులవాడు, అనంతశీలుడు, శ్రీ కళ్యాణకర్త శ్రీ కళ్యాణ వెంకటేశ్వర వారు నంగునూరులో రెండు వేల నాలుగు డిసెంబర్లో ప్రతిష్ఠింపబడి సుమారు ఇరవై సంవత్సరాల నుండి ప్రజలకు భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ అందరి సేవ అందరి సేవలు అందుకుంటూ బ్రహ్మాండంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవము, అట్లాగే వైకుంఠ ద్వార దర్శనం, ఈ మూడు కార్యక్రమాలు దివ్య దివ్యంగా ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. అయితే ఈసారి వైకుంఠ ద్వార దర్శనం పుష్యశుద్ధ చతుర్థి రోజు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు ఉదయమే సుమారు నాలుగు గంటల నర ఐదు గంటలకు వేద వేద పఠనంతో ఆలయాన్ని యొక్క దర్వాజాలు తీయడం జరుగుతుంది. పల్లకి సేవతో స్వామివారిని స్వామివారి దగ్గరికి పల్లకి సేవలు తీసుకొచ్చి మంటపంలో స్వామివారిని వేంచేపజేసి భక్తుల దర్శనార్థమై సాయంత్రం వరకు కార్యక్రమం జరుగుతుంటుంది. భక్తులు చాలామంది వచ్చి ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు వాళ్ళు పాల్గొని పసుపు కుంకుమ అక్షంతలు వేస్తూ పూజలు పూజలు అందించుకుంటున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆయన దయవల్ల బ్రహ్మాండంగా ఇంకా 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 గొప్పగా ఆలయం అభివృద్ధి చెందాలని, భక్తులందరినీ మంచి సద్భావనతో అన్ని విధాలా ఆశీర్వదించాలని భగవంతుని కోరుతూ.